నీతో కొంచెం మాట్లాడాలి, కొంచెం పర్సనల్ మాట్లాడాలి.
ఏం పర్సనల్? నా ముందట మాట్లాడు, నేను పోను. నా ముందటనే మాట్లాడు.
పో అంటే పోరాదు కానీ.
ఎందుకు పోవాలిరా? ఎందుకు పోవాలి? నాకు అర్థం కాదు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం Sonu.
ఓరి దేవుడా, ఈ అమ్మ ఈ మాట.
రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాళ్ళనే మనస్సు.
మరి ఇప్పుడు ఇవి కథలేంది? అట్లా ఎట్లా ప్రపోజ్ చేస్తారు నీకు? నేనున్నాను తెలియదా? అరే ఒక లవర్ని పెట్టుకొని ఆలోచించుకొని చెప్తాను ఎట్లా అంటావురా నువ్వు? ఎన్నిసార్లు ఒక అమ్మాయి భరించేది ఇవన్నీ? అరే ఫస్ట్ పోండి మీరు.
అరే అరే అరే
ఏ లేవురా.
Hello guys, welcome back to YouTube channel.
Mister smart Sonu.
Welcome back guys. So ఈరోజు వీడియో ఏంటంటే మేము రీల్స్ చేస్తున్నాం. సో మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని అంటే జిన్నుకైతే 140K followers అయిపోయారు. సో కంగ్రాచులేషన్స్ జింజిస్ కరియా.
Thank you Karthik Baba, నీతికుంటే Karthik Baba, thank you so much.
So ఓరి దేవుడా,
hi, Hello.
Hi.
ఈ అమ్మ ఎందుకు వచ్చినావు నువ్వు? మేము మంచిగా రీల్ చేద్దాం
అంటే నేను రావద్దా?
రా, నువ్వు రావు, ఎవరు వద్దన్నారు, నువ్వు కూడా చేస్తావు.
గట్ల అంటావేంద్రా మరి? ఏంది ఏం ప్లాన్ చేస్తారు? ఏం పైకి వచ్చిర్రు? నేను కింద వస్తలేరు.
రీల్స్ చేయడానికి వచ్చినాం మేము. చేద్దామా రీల్స్?
చేద్దాం
ఇదిగో జిన్నుకైతే ఇన్స్టాగ్రామ్లో 140K subscribers అయిపోయారు, సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అయిపోయారు. సో ఏమైనా అందరు ఫాలో చేసి నన్ను ఎవరు ఫాలో చేస్తారు? నాకు సంవత్సరం నుంచి 80Kలోనే ఉన్నారు. నా మనసు చాలా బాధ అవుతుంది. ప్లీజ్ నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి కదా నాకు కూడా. నీ ఇన్స్టాగ్రామ్ పేరు ఏం పేరే?
Hema Latha 0111.
Hema అంట, హేమలత. సరే స్టార్ట్ చేద్దాం రీల్స్ వద్దా?
చేద్దాం, కళ్ళు కూడా తెరవనికి వస్తలేవు.
సరే నీతో కొంచెం మాట్లాడాలా?
నాతో ఏం మాట్లాడతావు?
కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడతావు?
జిన్ను కింద పంపి.
అబ్బా అటు పోదాందా ఎండ నీడలకి?
ఇప్పుడేం మాట్లాడతావు నువ్వు? మాట్లాడతా అంటావు.
కొంచెం మాట్లాడాలి. జిన్ను కింద పంపి.
ఏ కిందికంటే ఓకా నువ్వే చెప్పాయి అమ్మ.
జిన్ను అట్లా కిందికి వెళ్తావా?
ఎందుకు?
కొంచెం మాట్లాడతాము.
నా ముందట మాట్లాడండి, ఇడికి రండి.
నువ్వు తట్టుకోలేవు జిన్ను, నేను మాట్లాడేది.
నేను ఎందుకు తట్టుకోలేను? నా ఓడితో నేను లేనప్పుడు పర్సనల్ అంతగానో ఏముంది నీకు?
ఏం మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు? తట్టుకోలేనంటున్నావు. ఏమైంది మళ్ళీ నీకు కొత్తగా?
నేను మాట్లాడాలా జిన్ను? కొంచెం కిందికైనా వెళ్ళు, లేకపోతే అక్కడికైనా వెళ్ళు.
ఎందుకు వెళ్ళాలి నేను ఏమన్నా అదా? నాకు అర్థం కాదు. మేమిద్దరం అసలు నేను ఎందుకు పక్కకు పోవాలి?
కొంచెం పర్సనల్ మాట్లాడాలి.
ఏం పర్సనల్? నా ముందట మాట్లాడు, నేను పోను. నా ముందటనే మాట్లాడాలి.
పో అంట పోరాదు కన్నా.
ఎందుకు పోవాలిరా?
ఆమె మీద మాట్లాడతాను.
ఒకసారి మాట్లాడేసి మళ్ళీ వద్దులే కానీ.
ఎందుకు పోవాలి? పోను, పోను, నేను పోను అని చెప్పిన.
ఒకసారి పోనా?
నాకు కోపం తెప్పియకు.
ఒక్కసారి పో, పో ఒకసారి పో.
పోను. ఏం మాట్లాడినా నా ముందటనే మాట్లాడు.
సరే నువ్వు మాట్లాడి ఏం మాట్లాడతావు చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు నాకు కూడా అర్థమవుతలే. సడన్గా వచ్చి చెప్తున్నావు నాకు పోవాలంటున్నావు,
నువ్వు తట్టుకోలేవు జిన్ను, నేను మాట్లాడేది.
ఏం కాదు, నా గుండె పెద్దదేలే.
మళ్ళీ ఎందుకు అంత?
అబ్బో వీడు చేసిన కథలన్నీ తట్టుకున్నా, ఇదో లెక్కనా నాకు.
మళ్ళీ పిచ్చి పిచ్చి టాపిక్లు అంతా చేయకండి. ఏమైంది నీకు కొత్తగా చెప్పే?
ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా Sonu నీకు.
ఏం చెప్దాం అనుకుంటున్నావు మళ్ళీ? ఏంది ఇది చెప్పు, ఏమైందో?
మళ్ళీ జున్ను ఏమన్నా బాగా సీరియస్ అయితే మళ్ళా ప్రాబ్లం అవుతుంది. కొంచెం అటు కిందికైనా అటు పోయినా బొమ్మనుగా.
ఏం కాదు
ఎందుకు పోవాలి నాకు అర్థం కాదు.
ఇంకోటి మాట్లాడాలి నేను.
నా వాడితో మాట్లాడడానికి నువ్వు నేనెందుకు పక్కకు పోవాలి? నా ముందటే మాట్లాడు. ఏం మాట్లాడతావు నేను కూడా వింటా.
తట్టుకుంటావు కదా మరి
నాకు తట్టుకునే అంత గుండె ధైర్యం ఉందిలే.
Sonu?
చెప్పే.
ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, నువ్వంటే నాకు చాలా ఇష్టం Sonu.
ఓరి దేవుడా, ఈ అమ్మ ఈ మాట.
రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాళ్ళనే మనస్సు.
నీకు ఈ మాట కోసమే కాదు నువ్వు కూడా వెయిట్ చేసేది కదా కదా.
నేనేం వెయిట్ చేసిన కన్నా? పిచ్చా నీకు? నేనెందుకు వెయిట్ చేస్తా కన్నా?
అమ్మాయిని చేయి తీసి మాట్లాడమను Sonu ప్లీజ్.
నువ్వేందే కొత్తగా ఇన్ని రోజులు ఫ్రెండ్ లాగా ఉండి నువ్వు మళ్ళా నువ్వు అంటే నీకు
ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా Sonu నేను.
ఆ పిల్ల ఏమేమో మాట్లాడుతావు, నాకు అర్థమవుతలే కన్నా నిజంగా.
నువ్వే కావాలని చేసి ఉంటావు, నాకు అర్థమైంది.
నేనేం కావాలని చేస్తా కన్నా, నాకు అర్థం కాదు.
అవును, ఏం చేయలేవు చెప్పు.
నేను ఏం చేసినా కావాలని?
నువ్వేం చేయందే నీ మీద ఫీలింగ్స్ వచ్చినాయి ఆ పిల్లకి.
నేనేమన్నా నీతో మాట్లాడినా తప్పుగా?
అయినా అదంతా నాకు సంబంధం లేదు.
అయినా నువ్వు ఫ్రెండ్ అని చెప్పినావు కదా, ఫ్రెండ్ అని చెప్పిన తర్వాత నువ్వు రిలేషన్షిప్లో వస్తావు నాకు చెప్పినావు కదా.
ఫ్రెండ్గా అయ్యే నేను నాకు ఆయన గురించి చెప్పి మంచి
ఎందుకు వస్తాయి ఫీలింగ్స్?
వచ్చినా ఇంకా నేను ఏం చేయాలా?
ఎందుకు వస్తాయి? నేను ఉన్నాను తెలిసినాక నీకు ఫీలింగ్స్ ఎట్లా వస్తాయి?
వచ్చిన ఈ క్రష్లు అట్లా ఉండరు ఎవరు,
ఎందుకు వస్తాయి? నేను ఉన్నాను తెలిసినాక నీకు ఫీలింగ్స్ ఎట్లా వస్తున్నాయి?
క్రష్లు ఎవరు ఉండరా? అట్లా నాకు ఉన్నాడు,
ఎందుకు వస్తాయి? ఎందుకు ఉంటుంది? నువ్వు ఫ్రెండ్స్ అని చెప్పినందుకే కదా, నువ్వు ఫ్రెండ్స్ అని చెప్పినందుకే కదా, కాదు నువ్వు ఫ్రెండ్స్ అని చెప్పినందుకే కదా నేను టీంలోకి తీసుకుంది.
నాకు నచ్చింది చెప్తున్నా నేను. అందుకే నన్ను తట్టుకోవు, కిందికి వెళ్ళాను నేను అందుకే.
మరి ఇప్పుడు ఇవి కథలేంది?
ఏం Sonu,
నాకు తెలియదు కన్నా, ఆమె వచ్చి చెప్తుంటే సీరియస్గా.
నీకేం తెలియదు తెలుసా?
ఏమంటే నాకు ఇష్టం కన్నా, జస్ట్ ఫ్రెండ్షిప్ పరంగా ఇష్టం, కానీ వచ్చి ఇట్లా నాకు చెప్తా నాకు తెలుసా?
అరే ఎందుకురా ప్రతిసారి నేను నీ దగ్గర ఎందుకురా ఇట్లయితున్నా నాకు అర్థం కావట్లేదు. ఇట్లా అయినా బుక్ నేను ఎన్నిసార్లు బుక్ అయినా మళ్ళీ నాకు నువ్వే కావాలనిపిస్తుంది, అదేందో నాకు అర్థం కాదు.
Love you Sonu.
అరే నువ్వేమైంది పిచ్చా నీకు?
ఎక్కడ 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 నా ప్రాణం, ఈ ప్రశ్నకు నువ్వేలే.
ఎన్ని రోజుల నుంచి ఆపుకుంటున్నా కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు ఇట్లా తెలిసిపోయింది.
లవ్ you ఏంది మళ్ళా?
నువ్వు ఫస్ట్ ఇక్కడికి వచ్చి మాట్లాడు, ఇట్లా ఉండి మాట్లాడు, చెయ్యి తీసి మాట్లాడు.
అట్లా ఎందుకు గుంజుతున్నావు?
ఇప్పుడు మాట్లాడు.
ఇక్కడ రా Sonu.
రాడు,
అరే ఏమైంది అసలుకి మీకు? నేను ఏం చేయలేను కన్నా నిజంగా. ఆ పిల్ల ప్రపోజ్ చేస్తే నాకు తెలియదు, ఆ పిల్లకి నేను అంటే ఇష్టమా నాకు తెలియదు.
ఫస్ట్ చెయ్యి తీసి మాట్లాడు.
ఎందుకు అట్లా కొడుతున్నావు? కొట్టకు, కొట్టకుండా మాట్లాడకన్నా. చెయ్యంటే అది వదిలే. ఏమైంది చెప్పు, ఏంది నువ్వు
అరే ఫ్రెండ్ అని చెప్పిన తర్వాత ఎట్లా ప్రపోజ్ చేస్తుంది రా, నాకు అర్థం కాదు. ఫ్రెండ్ అని చెప్పింది కాబట్టే కదా టీంలోకి జాయిన్ చేసింది. అట్లా ఎట్లా ప్రపోజ్ చేస్తుంది నీకు? నేనున్నాను తెలియదా?
మెంటలా నీకు? ఏంది అట్లా ప్రపోజ్ చేసినా నాకు?
నాకు నీ కేరింగ్, నీ ప్రేమ నాకు నచ్చింది.
వాడు నాకు తప్ప అందరికీ కేరింగ్ చేస్తాడు, నాకు తప్ప అందరికీ ప్రేమలు పంచుతాడు.
నేనేం చేసినా? నువ్వు కూడా అంటే నాకు ఇష్టం చెప్తున్నా సరేనా? ఈ పిల్ల కూడా అంటే నాకు ఇష్టం.
అదే నేనే చూతే బుక్ దాన్ని లాస్ట్కి కదా,
మరి ఏం మాట్లాడుతున్నావు మరి?
అదే నేనే లాస్ట్కి ఇట్లా అరే నాకు ఎందుకురా నా లైఫ్ అంతా ఇట్లా ఊడ్చినా సరే మళ్ళీ నాకు నువ్వే కావాలనిపిస్తుంది. అదేందో మళ్ళీ వేరే మీద నాకు ఎందుకు ఫీలింగ్ రాదో ఏమో నీకు వచ్చినట్టు. నాకు అట్లా వస్తే బాగుండు.
ఇష్టం అంటున్నావు కానీ అంటే మరి చెప్పు.
ఏం చెప్పాలి నువ్వు సడన్గా వచ్చి ప్రపోజ్ చేసి ఇష్టం అంటున్నావు?
టైం కావాలా?
టైం కావాలా? టైం కావాలా, ఆలోచించుకొని చెప్తా.
అరే ఒక లవర్ని పెట్టుకొని ఆలోచించుకొని చెప్తాను ఎట్లా అంటావురా నువ్వు?
మరి అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏం చెప్పాలి చెప్పు? అందరిపైన ఫీలింగ్స్ వస్తాయంటే నాకు
అవును అవును, అందరి మీద వస్తాయి నీకు, ఎవరి మీద రాకుండా ఉన్నాయి చెప్పు?
ఎవరికి వచ్చినాయి ఏం ఫీలింగ్?
అందరి మీద వస్తాయి నీకు. ఇప్పుడు నా ముందటనే నువ్వు ఆలోచించుకొని చెప్తానంటున్నావు, నాకెందుకు రా అట్లా రాదు? మళ్ళీ వేరే అబ్బాయి మీద, వేరే అబ్బాయిని చూస్తే నాకెందుకు రా అబ్బా వీడు ఏమున్నాడని నాకెందుకు రా అనిపించదు? నాకెందుకు రా వేరే అబ్బాయిలను చూస్తే కూడా అరే నాకు ఒకడు ఉన్నాడు ఇంకెందుకురా నాకు ఇంకోడు అని నాకెందుకు రా అట్లా థాట్ వస్తుంది. నీకెందుకు రా ఇట్లా థాట్ వస్తుంది? నాకు అర్థం కాదు.
నేను అంత జెన్యున్గా ఉంటే నువ్వేంద్రా ఈ కథలు తెంగుతున్నావు?
నువ్వే మాట్లాడు. మంచిగా రీల్ చేసుకుందామని మీదికి వచ్చి నాకు తెలియదు ఆ పిల్ల వస్తుంది, ఆ పిల్ల ప్రపోజ్ చేస్తే.
మరి సరే ప్రపోజ్ చేస్తుందని నీకు తెలియదు, ఆ పిల్ల వస్తుందని తెలియదు, మరి ఎందుకు టైం కావాలి అని అడుగుతున్నావు?
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
మరి ఇంకెట్లా మాట్లాడాలి Sonu నేను?
అందరిపైన ఫీలింగ్స్ వస్తాయి నీకు, నా పైన రావంటే చెప్తే
అవును మరి అందరి మీద వస్తాయి.
జున్ను వీడంటే నాకు ఇష్టం జున్ను.
ఎట్లా ఇష్టం? నేను ఉన్నాను తెలిసినాక నువ్వు ఎట్లా ఇష్టపడతావు నాకు అర్థం కాదు.
రాదా ఫీలింగ్స్ రావు ఎవరికి?
ఎందుకు వస్తాయి?
నాకు వచ్చినాయి అంతే, నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు.
అదే ఎందుకు వస్తాయి?
నాకు వచ్చింది, నాకంటే వీడు ఇష్టం,
సరే ఇప్పుడు ఏం చేద్దాం?
వీడంటే నాకు ఇష్టం అంతే.
అది సరే ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వే
నేనెందుకు చెప్తా? మీరు మీరు ఇష్టపడి మీరు మీరు నన్ను మొడ్డ కొడిపి నేనేం మాట్లాడాలి
నేను ఇప్పుడు నేనైతే ప్రపోజ్ చేసిన,
ఏమన్నా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు?
మరి? ఇంకేం మాట్లాడాలి Sonu నేను? అరే ఒక్కసారా, రెండు సార్లా, మూడు సార్లు, ప్రతిసారి నా లైఫ్లో నాకేంద్రా ఇది?
సరే ఇప్పుడు చెప్తా. లవ్ you Sonu.
ఏ పిచ్చా నీకు?
చెలియా తెలుసా కలలే కలలై మిగిలే మదిలో దిగులే.
లవ్ is అని అంటున్నా పిల్లని.
ఏంద్రా నా బతుకు? నాకు తొందరగా సావన్న ఎందుకు వస్తలేదురా? నా కళ్ళ ముందట నీవన్నీ నేను చూడాల్సి వస్తుంది నా బతుక్కి.
నీకు కావాలంటే టైం ఇస్తా, ఆలోచించి చెప్పు. ఈవినింగ్ కాల్ చేయి.
టైం ఏంది నాకు ఏం అర్థమవుతలేదు. కొత్తగా నువ్వు వచ్చి ప్రపోజ్ చేస్తున్నావు, ఈ పిల్లేమో ఏమేమో మాట్లాడుతుంది. నువ్వు అట్లా మాట్లాడక నన్ను
ఏ చేదీసి మాట్లాడు ఫస్ట్, చిరాకు వస్తుంది. ఓకే ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏంద్రా ఎన్నిసార్లు రా, ఎన్నిసార్లు రా ఒక అమ్మాయి భరించేది ఇవన్నీ?
ఎందుకు అట్లా మా
నా పరంగా ఎవడన్నా అబ్బాయి వచ్చిండారా ఇట్లా? చెప్పు, నువ్వే చెప్పు.
రాలేడు.
అమ్మ ఏంద్రా నీ పరంగా ఇంతమంది అమ్మాయిలు వస్తారా అసలు?
నాకేం తెలుసు,
ఇది నీ ఏంద్రా మన ఇద్దరిదే మన రిలేషన్ లేకపోతే ఆట బొమ్మల? నాకు అర్థం కాదు. ఇష్టం వచ్చిన వాళ్ళు వస్తారు, నేను ఏడుస్తా, మళ్ళా నువ్వు నా కాళ్ళు పట్టుకుంటావు. ఏంది ఇవన్నీ పంచాయతీలు? రిలేషన్లో ఉందాం అనుకుంటున్నావా, నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు? అసలు ఏంది నీ బాధ నాకు చెప్పవా?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా కదా.
మరి పెళ్లి చేసుకుందాము అని అన్న థాట్లో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి మరి మధ్యలో?
నేనేమన్నా లవ్ you to ఆమె చెప్పిందా ఇప్పుడు?
టైం కావాలని అడుగుతున్నావుగా మరి.
నువ్వు అట్లా మాట్లాడందుకు నేను మాట మాట్లాడినా.
అంటే ఇప్పుడు సరే నాకు నువ్వు వద్దు అంటే నువ్వు రిలేషన్లోకి వెళ్ళిపోతావు అమ్మాయితో, అంత ఈజీగా వెళ్ళిపోతావు నువ్వు.
నేను ఎందుకు పోతా?
అది నువ్వు నన్ను లవ్ చేసే నువ్వు నాకు ఇచ్చిన వాల్యూ అంతే కదా.
నేను ఎందుకు పోతా? నేనేం పోనంత.
ఇప్పుడే అంటున్నావు కదా నువ్వు అన్నందుకు నేను అన్నా అని. ఇప్పుడు నేను వదిలేస్తే నువ్వు అమ్మాయిని లవ్ చేస్తావు, ఇదాన్ని లవ్.
సరే దా పోదాం, దాన్ని వదిలేస్తా రాదు. నేను ఆమె పిల్లని వదిలేసేస్తా.
నాకైతే ఆన్సర్ చెప్పురా.
ఏం ఆన్సర్ చెప్పాలి నీకు? ఏం చెప్పాలి చెప్పు?
లవ్ you అని చెప్పానా? ఆన్సర్ చెప్పు మరి, అప్పుడే నేను వెళ్ళగలను.
నేను నీతో మాట్లాడుతానే తర్వాత, ప్లీజ్. చెప్పేది నీతో నేను తర్వాత మళ్ళీ మాట్లాడతా. ఆ పిల్ల చూడు ఎట్లయితుందో. కానీ నేను వదిలేసి వస్తా కన్నా నేను.
నువ్వేమన్నా చేసుకో Sonu, ఏమన్నా చేసుకో Sonu, నాకు సంబంధం లేదు.
నీతో జస్ట్ ఇట్లా మాట్లాడితే కూడా తప్పేనా కన్నా?
చెయ్యి తీసి మాట్లాడు అని చెప్పిన నాకు కోపం.
జున్ను
ఏయ్
ప్రాంక్ జున్ను ఇది.
చేయి తీసి మాట్లాడు అని చెప్పు.
ఏ కన్నా జోక్ చేసినాం కన్నా, సీరియస్గా ప్రాంక్
ఏ ప్రాంక్ ఏ లేదు, ఛీ. నిజం నిజం చెప్తున్నా.
అరే నన్ను సతాయించకండి ఫస్ట్.
ఏ నిజం. అరే ఎట్లా నమ్మాయి దీనికి ఇప్పుడు?
ప్రాంక్ చేసినాం కన్నా. చెప్పే అమ్మ నువ్వే.
ఏ నిజం, ఇది ప్రాంక్. నేను ముందే చెప్పినా కదా గట్లాంటివి ఏమి ఉండవని. నిజంగా ప్రాంక్ ఇది. అరే అరే అరే
అరే ఫస్ట్ పోండి మీరు. ఏ లేవురా, చిరాకు దింపియకు. లేవు Sonu, నాకు కోపం తెప్పియకు.
ఆవు కన్నా ప్లీజ్, ఆవు కన్నా చెప్పే,
లేవు అని చెప్పిన.
ప్రాంక్
అరే Sonu
జోక్ చేసినాం కన్నా
ప్రాంక్ జున్ను, నిజంగా ప్రాంక్.
లేవు అని చెప్పిన, లేవు మర్యాదలు.
ప్రాంక్.
ప్రాంక్ జున్ను,
అబ్బా
జున్ను అరే
అరే
లేవు.
ప్రాంక్ ఇది.
నిజంగా మేమిద్దరం ముందే మాట్లాడుకున్నాం ప్రాంక్ చేద్దామని చెప్పి. ఆమె ఇంత సీరియస్ అవుతుందో నాకు తెలియదు.
అస్సలు ఊహించను కూడా ఊహించలేదు ఇంత రియాక్ట్ అవుతుందని.
నిజంగా చెప్తున్నా, కావాలంటే మేమిద్దరం మాట్లాడుకున్న ముందే జస్ట్ ఆ వీడియో అది క్లిప్ మేము తీసుకోలేము. మేమిద్దరం ఫ్రెండ్షిప్ పరంగానే ఉంటాం కానీ లవ్ పరంగా అదంతా ఏం లేదు, ఓన్లీ ఫ్రెండ్స్ మాత్రమే.
లవ్ ఏం లేదు, ఓన్లీ ఫ్రెండ్స్ మేము.
అట్లా ఏమి ఉండదు మా మధ్యలో. కానీ చిన్న అంత అగ్రెసివ్ అయింది కాబట్టి ఏం చేయలేము మేము. ఆపేసారు ఆ వీడియో.